ద్రవ్యము నీ యొద్ద ఉండగా రేపు ఇచ్చేదను పోయి రమ్మని నీ పొరుగువానితో అనవద్దు. నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించినప్పుడు వానికి అపకారము కల్పింపవద్దు. వాడు నైబర్ అంటారు కదా మనము. ఈ నైబర్స్ విషయంలో దేవుని పిల్లలు, ప్రత్యేకంగా దేవుని యందు భక్తి కలిగినటువంటి వారు ఎలా ఉండాలి అనే విషయాలను ఇక్కడ సొలొమోను రాస్తూ తెలియపరుస్తున్నాడు. ఒకవేళ నీ పొరుగువాడు ఎవరైనా అవసరతలో ఉండి, అక్కరతలో ఉండి ద్రవ్యము అనగా డబ్బు ఏదైనా సహాయము కోరి నీ దగ్గరకు వచ్చినప్పుడు, నీ దగ్గర అది ఉన్నప్పుడు రేపురా అని నీ పొరుగువానితో అనవద్దు అని మాట్లాడుతున్నాడు. ఆ పై వచనాల్లో ఏమందంటే పొందదగిన వాళ్ళకే ఇవ్వాలని. ఆ పై వచనం మీరు చూడండి ఒకసారి.
మేలు చేయుట నీకు చేతనైనప్పుడు
మేలు చేయుట నీ చేతనైనప్పుడు
దాన్ని పొందదగిన వారికి చేయకుండా
దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము అంటున్నాడు.
చేయకుండా వెనుక తీయకుము.
సో ఇక్కడ విషయం ఏంటంటే అవసరతలు అనేవి అందరికీ ఉంటూనే ఉంటాయి. ఏదో ఒక సమయంలో, ఏదో ఒక సందర్భంలో ప్రతి వాళ్ళకి అవసరం ఉంటుంది. ఒక్కొక్కసారి 1,00,000 రూపాయలు చేతిలో ఆడై నాకు ఒకప్పుడు అన్న వాళ్ళకు కూడా 10 రూపాయలు ఉండనటువంటి సందర్భాలు కూడా వస్తాయి. ఇది వాస్తవం అండి. సో ఇప్పుడు మనకు లేని సందర్భం వచ్చినప్పుడు, ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినప్పుడు మన పొరుగువారు ప్రత్యేకంగా ఎవరైనా వచ్చి నిన్ను ద్రవ్యము అడిగితే లేకపోతే సహాయం అడిగితే ఈ సహాయము నువ్వు ఇవ్వనని చెప్పొద్దు. ద్రవ్యము నీ యొద్ద ఉన్నప్పుడు రేపు ఇస్తాను అని చెప్పవద్దు అని మాట్లాడుతున్నాడు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం గమనించాలి మీరు. అక్కడ ఏముందంటే పొందదగిన వారికి అని ఉంటుంది. సహజంగా మనం ఏమనుకుంటామంటే ఈ వచనాలు చూసి ఎవరొచ్చినా ఇవ్వచ్చు, ఎవరికైనా ఇవ్వాలి అనేటువంటి ఆలోచన మనం చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే పొందదగిన వారికి, పొందదగిన వారికి అని ఉంటుందండి. సో పొందదగిన వారు ఎవరు? నిజంగా అవసరతలో ఉన్నవాళ్ళు, నిజంగా నీడ్లో ఉన్నటువంటి వారు, ప్రాపర్ రీజన్ ఉన్నటువంటి వాళ్ళు. కొంతమంది ప్రాపర్ రీజన్ లేకుండా డబ్బులు అడుగుతుంటారు. తాగి వచ్చేటువంటి సరైన రీజన్ కాదు. కొంతమంది కావాలని టెస్ట్ చేయటానికి డబ్బులు అడుగుతూ ఉంటారు, అది రీజన్ కాదు. We should know, మనకి తెలియాలి, మనం డిసర్న్ చేయాలి. ఖచ్చితంగా ఇది అవసరమా కాదా, అవసరమై అడుగుతున్నాడా, ఇట్లా మనం ఆలోచన చేసి నిజంగా అతడు పొందదగిన వారైతే, చూడండి, పొందదగిన వారిలో బీదలు ఉంటారు, తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉంటారు, ఇంకా దిక్కులేని వాళ్ళు ఉంటారు. ఇలా చాలామంది వాళ్ళు నీ పొరుగువారైతే, నైబర్స్ అయినా కానీ వాళ్ళు అడిగినప్పుడు మనం ఏం చేయాలంటే రేపిస్తాను అని చెప్పవద్దు. నిజంగా వాళ్ళు అర్హులైతే నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా అప్పుడే ఇవ్వండి. కారణం ఏంటి అంటే రేపిస్తాను అన్నప్పుడు మరణానికి రేపు ఎల్లుండి ఈరోజు అనేమి లేదు. ఒకవేళ మరణము ఈరోజే నీకు రావచ్చు, అడిగిన ఆయనకు రావచ్చు, అంతే. మీ ఇద్దరిలో ఎవరికైనా మరణం రావచ్చు. కాబట్టి రేపిస్తానన్న నువ్వు రేపుడు దాకా ఉండకపోవచ్చు, రేపు తీసుకుందామని అనుకున్న ఆయన రేపుడు దాకా ఉండకపోవచ్చు, ఈరోజు మరణం రావచ్చు. ఇద్దరిలో ఒకళ్ళు పోయినా బెనిఫిట్ అనేది ఆడు పొందలేడు. దేవుని వద్ద నుండి వచ్చే ఆశీర్వాదాలు ఇవ్వటం ద్వారా మనము పొందలేము. బైబిల్ ఏం చెప్తుందంటే బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే బీదలను దేవునికే అప్పిచ్చే అంత స్టేజ్ ఏమంది అంటే అవును, అంటే అవునంటే నిజంగా దేవునికి ఏం అప్పియం, కానీ దేవుడు దాంతో పోలుస్తున్నాడు. బీదలైనటువంటి వారిని మనం కనికరిస్తే దేవునికి అప్పిచ్చిన వాళ్ళం అవుతాము. ఒకవేళ బీదవాడి దగ్గర నుంచి మనం తిరిగి పొందకపోవచ్చు, కానీ దేవుని వద్ద నుండి పొందుతాము. ఎందుకంటే అప్పు ఆయనది, ఆయన అప్పు ఉంచుకోవడం, ఆయన అప్పు ఉంచుకోవడం. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఒక ఉపమానం చెప్తాడు. మీరు ఎవరికైనా మేలు చేయాలనుకున్నప్పుడు మీకు తిరిగి మేలు చేసేవారినే చేయబాకండి, మీరు పిలవండి. సహజమే కదా, అంకి ఇంటికి పోతే నాకు భోజనం పెడతాడు కాబట్టి నేను మా ఇంటికి అంకిని పిలిస్తే అదేం పెద్ద ఇది ఇబ్బంది ఏం లేదు, తప్పేం లేదు పిలవటం. కానీ ప్రభువారు చెప్తుందంటే దీనికంటే గొప్ప విషయం ఏంటంటే నాకు తిరిగి మేలు చేయలేని వాళ్ళు ఉంటారు కదా, బీదరికంలో ఉంటారు కదా, దిక్కులేని వారిగా ఉంటారు కదా, అటువంటి వారికి నేను సహాయము చేస్తే, అటువంటి వారిని పిలిచి నేను వారికి భోజనం పెడితే దాని ఫలితము నేను దేవుని వద్ద నుండి పొందుతాను. అప్పు నేను యెహోవాకి ఇస్తున్నట్లు నా అప్పు ఎక్కడికి పోదు. బీదలకు ఇచ్చానంటే ఒకవేళ బీదలు నాకు తిరిగి ఇవ్వకపోవచ్చు, కానీ దేవుడు నాకు ఇస్తాడు. కాబట్టి నీ పొరుగువాడు నిజంగా అవసరతలో ఉంటే, నిజంగా పొందదగిన వారైతే, ద్రవ్యము నీ దగ్గర ఉంటే రేపిస్తానని చెప్పబాకండి, చెప్పొద్దు. అలా చెప్పటం వల్ల ఒకవేళ మరణం వచ్చిందంటే ఆ పొందదగిన వాడు పొందకుండా చచ్చిపోతాడేమో, ఇవ్వగలిగిన నీవు ఇవ్వకుండానే చచ్చిపోతావేమో, దేవుని ఆశీర్వాదాలు నీకు రావేమో. కాబట్టి ఉన్నాయంటే పొందదగిన వాళ్ళైతే ఇచ్చేయండి.